మాది చీరాల. మరి మా అమ్మగారు అయ్యగారు వాక్యం టీవీలో చూసి నాకు చెప్పడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా Kreesthu rayabari గారు ప్రార్థన చేస్తే ఎంతటిదైనా కూడా తగ్గిపోతుందమ్మా, నేను టీవీలో చూస్తున్నాను ఆయన వాక్యం, ఆయన సాక్ష్యాలు కూడా వింటున్నానమ్మంటే, మనందరం టీవీ మామూలుగా చూస్తాము, మా అమ్మగారు అయితే మంచంలో పడుకొని అద్దం పెట్టుకొని చూసిద్ది. అటటా టీవీ వాక్యం విని నాకు చెప్పింది. నేను ఎన్నో గుంటూరులో చూపించుకున్నాను నా ఆరోగ్యం గురించి. గుంటూరులో చూపించుకుంటే నాకు తొంట్లో ఎముక నడుం కానించి ఫస్ట్ నడుం ప్రాబ్లం అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక స్కానింగ్ ఎక్స్రేలు తీసిన తర్వాత నాకు తొంట్లో ఎముక అరిగిపోయిందంట. అరిగిపోయి ఇంకా అరిగిపోతూనే ఉందంట. కొన్నాళ్ళకి కాలు పడిపోయే అవకాశం ఉందమ్మా నీకు అని అని చెప్పాడు డాక్టర్ గారు. నేను అయ్యగారి దగ్గరికి వచ్చాను. అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పాను నా పరిస్థితి, అయ్యగారు ఇది అయ్యానని చెప్తే అయ్యగారు మరి నా నా తల మీద ఒక చెయ్యి, నడుము మీద ఒక చెయ్యి పెట్టి చేశారు ప్రార్థన. ఆ రోజు చేశాడు. రెండో రోజు కల్లా నాకు ఆపరేషన్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా అసలు ఎమ్మంటే రెండో రోజు కల్లా తగ్గిపోయింది నాకు. మరి దేవుడు ఎంతగా మేలు చేశాడంటే, మరి డాక్టర్లు నాకు ఆపరేషన్ చేయాలన్నప్పుడు నా తల్లి ఎంతగానో బాధపడింది. నేను మంచంలో ఉన్నాను, నా కూతురిని ఎవరు చూస్తారయ్యా, ఆపరేషన్ కాకుండా నా కూతురికి తగ్గిపోవాలయ్యా, మరి టీవీలో చూశాను కాబట్టి నేను నేను టీవీకి నాకు నువ్వు ఇస్తే నేను టీవీకి ఇస్తానని మరి నా తల్లిగారు ప్రార్థన చేసి నా మంచంలో ఉన్న ఆమెకి దేవుడు ఇచ్చాడు. మరి ఈ రోజున టీవీకని నా కోసం సాక్ష్యం చెప్పి అయ్యగారికి ఇచ్చిన అమ్మ అనంది. దేవుడికి మేము చాలా రుణపడి ఉన్నాం.
నేను మా అత్తమ్మ కలిసి ఇద్దరం అంజూరపు పండగ దగ్గరికి వచ్చాము. ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చిన మూడు నెలలకి నాకు గర్భఫలం అందుకుంది. ఇప్పుడు నాకు పాప. దేవుడిచ్చిన సాక్ష్యాన్ని దీవించును గాక.
మొదట రెండు మాసాల పాటు దైవజనుల దగ్గరికి వచ్చి, అయ్యా నాకు మూడేళ్లుగా పిల్లలు లేరని చెప్పినప్పుడు దైవజనులు కడుపు మీద చెయ్యేసి ప్రార్థన చేయడం జరిగింది. మేకులతో సిలువకు దిగ్గొట్టబడిన పవిత్రమైన ఆ చెయ్యి ఈ బిడ్డ ఉదరం మీద ఉంచి దైవజనులు మనసారా దీవించి ఈ గర్భం పండాలి దేవా అని చెప్పేసి ప్రార్థన చేసి ఉండగా ప్రార్థించిన అంజూర ఫలాన్ని ఈమెకి ఇవ్వగా ఆ పండుని తిని వెళ్ళింది. దేవుని దయలో కన్సీవ్ అయింది, నెలలు నింపబడ్డాయి. ఈరోజు చక్కని ఆరోగ్యవంతమైనటువంటి తనకంటే అందమైనటువంటి బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యం పంచుకుంటుంది. దేవునికి స్తోత్రాలు గట్టిగా చెప్దామా? హల్లెలూయా. ఈ కుమారుడి పేరు రోషన్, గుంటూరు వీరిది. ఈ కుమారుడికి గత సంవత్సరం టైఫాయిడ్ వచ్చిందట. కొంతకాలం తర్వాత ఆయన చికెన్ తీసుకోవడం వల్ల అరచేతుల్లో అరకాళ్ళల్లో పొక్కులు వచ్చేసాయట. అలాగ వచ్చినప్పుడు బాధపడుతూ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతూ ఉంటే ఈ స్థలానికి వచ్చి దైవజనులకు కనిపించి, అయ్యా నాకు ఈ సమస్య ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి చెప్పారు. ఈ కుమారుడి విషయంలో దైవజనులు తల మీద తైలం పోసి అభిషేకించి నోటిలో ప్రార్థించిన ఆ ద్రాక్షరసాన్ని దివ్య ఔషధంగా దేవుడు మార్చగా ఈ బిడ్డ నోటికి అందించారు. దేవాది దేవుని దయలో ఆ మరుసటి రోజుకే ఈ బిడ్డకున్నటువంటి అరకాలు అరచేతుల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో పూర్తిగా దేవుడు తీసివేశాడు. సంపూర్ణ స్వస్థత రోషన్ అనే కుమారుడు పొందుకున్నాడు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఆగస్టు ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఆగస్టు పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్.